పౌర్ణమి యొక్క విశిష్టత ఇంత అంతనే చెప్పలేము. ఎందుకంటే కూడా పరమాత్ముడికి మనకి అడ్డుతెరగా ఉన్నది. మనం కళ్యాణం చేసినప్పుడు కూడా, శ్రీరామ కళ్యాణం కానీ ఏదైనా కళ్యాణం చేసినప్పుడు కూడా మనం భార్యాభర్తలకి మొదట, కాబోయే భార్యాభర్తలకి మొదట ఒక తెర అడ్డం పెడతాం, ఆ తర్వాత తెర తీసేస్తాం.
కేవలం మన మనసు మాత్రమే
మనలో ఉన్నటువంటి జీవత్వము, దైవత్వము.
దైవత్వం.
జీవత్వం అంటే ఏంటి? అక్కడ ఎప్పుడు ఏదో ఒకటి కావాలని కోరుకోవటమే జీవత్వం. దైవత్వం అంటే ఆ కావాలని కోరుకునేటటువంటి జీవత్వానికి సహాయకారిగా నిలబడుతుంది అంతే దైవత్వం. అది ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది, ఆ దైవత్వం ఏది కోరుకోదు. సో ప్రతి మానవుడు మానవ శరీరాన్ని ధరించిన తర్వాత ఈ జీవతత్వాన్ని నుంచి దైవతత్వానికి ఎదగగలగాలి. ఎందుకని అంటే మన శాస్త్రాలన్నీ కూడా చెప్పాయి, నీకు ఇంత గొప్పదైనటువంటి మానవ శరీరము కేవలము నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగటానికి మాత్రమే ఇవ్వబడింది కానీ అనుభవించటానికి కాదు అని చెబుతున్నాయి శాస్త్రాలన్నీ కూడా. విఘ్నులు, జ్ఞానులు, యోగులు, మునులు, ఋషులు, ద్రష్టలు వీళ్ళందరూ కూడా మానవ శరీరము కేవలము పరమాత్మను తెలుసుకోవటానికి, మనలో ఉన్నటువంటి పరబ్రహ్మను తెలుసుకోవటానికి మాత్రమే ఇవ్వబడింది. మనం అంటూ ఉంటాం, నేను ప్రపంచంలో అది సాధించానండి, ఇది సాధించానండి, గొప్పగా చదువుకున్నానండి, ఓ సైంటిస్ట్ అండి, లేకపోతే నేను పెద్ద పాలిటీషియన్ అండి. ఇవన్నీ ఆధ్యాత్మికత దగ్గరకు వచ్చేటట్టుకి ఇవన్నీ వీటన్నిటికీ కలిపి 0 మార్కులు ఇవ్వటం జరుగుతుంది. మా చిన్నప్పుడు అంటే ఉస్మానియా యూనివర్సిటీ పేపర్స్ కరెక్ట్ చేస్తూ ఉండేదాన్ని నేను. గ్రాడ్యుయేషన్లో కొంతమంది వాళ్ళకి ఏమీ రాకపోతే ఏం చేస్తారంటే ఆ క్వశ్చన్ని మొత్తం పేపర్ అంతా నింపేస్తారు. సో ఏం చేస్తారు అప్పుడు ఆ పేపర్ మొత్తం పైనుంచి కింద దాకా ఒక క్రాస్ పెట్టేసి 0 వేస్తారు, దానికి మార్కులే ఇవ్వబడవు. అలాగే ఇప్పుడు ఇందాక మా అబ్బాయి ఒక ఆయన ఉపదేశం తీసుకోవటానికి వచ్చాడు. పొద్దున్నుంచి యజ్ఞం నుంచి, అంటే ఎవరైతే ఉపదేశం తీసుకుంటారో ముహూర్తం టైంకి వచ్చి నేను తీసుకుంటానని చెప్పి సరే ఇప్పుడు వచ్చాడు. అయితే ఆధ్యాత్మిక మార్గంలో చెప్పాను కదా, నువ్వు పెద్ద పాలిటీషియనో, గవర్నరో, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియానో, లేకపోతే ఇంకా ఇంటర్నేషనల్గా నేషనల్గా పెద్ద లీడర్వో, గొప్ప వక్తవో, లేకపోతే గొప్ప పండితుడు, వీటన్నిటికీ కలిపి ఎంత నువ్వు సాధించి భౌతికంగా జీవితంలో ఎంత సాధించిన వాడివైనా సరే పరబ్రహ్మ ఏం చేస్తాడంటే నా గురించి నువ్వేం చేశావు అని అడుగుతాడు.
మనం అక్కడ తెల్లమొహం వేస్తే అంత మొత్తం నువ్వు సాధించిన దానికంతా ఇట్లా కొట్టేసి 0 మార్కులు పెడతాడు. అటు ఇటు ఒక డాష్ పెట్టేసి 0 మార్కులు పెడతాడు. ఎందుకంటే అక్కడ ఇవేవి పనిచేయవు. మనం మరణించడం అంటే ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత ఇంకా జీవత్వం మనకు ఉంటుందని అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. మనకి కూడా ఖచ్చితంగా అది తెలుసు. ఎందుకంటే గాఢ నిద్రలో కూడా మనం బతికే ఉంటున్నామని మనకి తెలుసు. చావంటే గాఢమైన నిద్రే, అంతకంటే ఇంకేం లేదు. సో కాబట్టి మనం ఈ ప్రపంచంలో ఇది సాధించాము అది సాధించామని ఎన్ని గొప్పలు చెప్పుకున్నా ఆధ్యాత్మికంగా వాటన్నిటికీ కలిపి ఆధ్యాత్మిక గురువులు ఏం చేస్తారంటే వాటన్నిటికీ కలిపి 0 పెడతారంతే. మీకు ఇందులో నీకు ఏమీ పనికొచ్చేది ఏం లేదురా నాయన, మళ్ళీ సాధన మొదటి నుంచి 0 నుంచి మొదలు పెట్టాల్సిందే.
అంటే ఆయనకి కావాల్సిన విషయం ఒక్కడే చేయాలి.
సాధన వేరే ఉంది, దానికి సాధన మనసుని కంట్రోల్ చేసుకునేటటువంటి సాధన, ఇంద్రియాలని కంట్రోల్ చేసుకునేటటువంటి సాధన, కర్మేంద్రియాలని కానీ జ్ఞానేంద్రియాలని మూటగట్టి చేసేటటువంటి సాధన. ఆ సాధన నువ్వేమన్నా చేసావా అని అడుగుతాడు పరబ్రహ్మ. మనం తెల్లమొహం వేస్తాం. సో అప్పుడు మళ్ళీ ఏం చేస్తాడంటే, పద ఇన్నాళ్ళు చేసావు ఏవేవో కర్మలు, అది సంపాదించడానికి ఈ పాపం చేసావు, ఇది సంపాదించడానికి ఆ పాపం చేసావు, పద ఇంకా మళ్ళీ నీకు మనుష్య శరీరం ఇవ్వడం అనవసరం. ఎందుకంటే పరబ్రహ్మ జ్ఞానాన్ని నువ్వు సాధించలేవు కాబట్టి సమయాన్నంతా దుర్వినియోగం చేసావు కాబట్టి పద నువ్వు మళ్ళా జంతువులాగానో క్రిమిగానో కీటగానో పాములాగానో తేలులాగానో మళ్ళీ పుట్టు, మళ్ళీ పుట్టి 84 లక్షల జన్మలు దాటుకుంటూ దాటుకుంటూ మళ్ళీ మానవ శరీరానికి రా. మనం అంటాం, లేదండి నాకు ఇమీడియట్గా మానవ శరీరం ఇవ్వు, పోలే ఈ శరీరం పోతే పోలే. చాలామంది అంటూ ఉంటారు, నేను మళ్ళీ పుడతాను కదా హాయిగా, మళ్ళీ పుట్టినప్పుడు సాధించుకుంటాను, అప్పుడు చేస్తాను సాధన, ఇప్పుడు పోతే పోనీ నేను డబ్బు సంపాదించడంలో నా సమయాన్ని గడుపుకుంటాను, అది నా ముఖ్య ఉద్దేశం. నేను ఒక పెద్ద స్టేటస్గా గొప్పవాడిగా ఉంటాను, నా మాటే అందరూ వినేటట్టుగా చేసుకుంటాను. ఎప్పుడైతే నువ్వు అట్లా అనుకుంటూ ఉన్నావో నీ సమయం అంతా వృధా అవుతున్నదని లోపల పరబ్రహ్మ కూర్చుని పక్కపక్క నవ్వుతూ ఉంటాడు. ఆహా చెయ్యిరా చెయ్యి, మళ్ళీ నువ్వు 84 లక్షల జన్మలు అంటే కొన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాలకి కానీ నీకు మళ్ళీ అసలు మానవ జన్మ వస్తుందో రాదో కూడా చెప్పలేనటువంటి స్థితి. అందుకే జ్ఞానులు ఏమన్నారంటే, అంటే ఎవడైతే మానవ శరీరాన్ని పరబ్రహ్మ జ్ఞానానికి వినియోగం, ఎవడు ఇందాక ఎవడు అబ్బాయి ఆయన పేరేంటమ్మా లేటుగా వచ్చిన ఆయన పేరు యజ్ఞానికి రాలేదని చెప్పాను చూడు, లింబాద్రి, ఆయన పేరు కూడా లింబాద్రేనా?
ఏమయ్య లింబాద్రి? సో అక్కడ ఆయన నువ్వు అన్నీ చేసి చెయ్యిరా, చెయ్యి చెయ్యి చెయ్యి, నా గురించి నువ్వేం తెలుసుకోలేదు కాబట్టి నీకు సున్నా పెడతానంటాడు. మళ్ళీ క్రిమిగా, కీటకంగా, పక్షిగా, జంతువుగా రకరకాల నానా యోనుల్లో పుడుతూ పుడుతూ అప్పుడు పైకి రా, అప్పుడు చూద్దాం. నీ వెనకాల చాలా మంది పెద్ద క్యూ ఉంది. ఎప్పుడు మానవ శరీరం మనకే ఇవ్వాల్సిన అవసరం లేదండి. మనకంటే చాలా పుణ్యాత్ములు, గొప్ప గొప్ప దానకర్ములు ఎంతోమంది ఈ ప్రపంచంలో ఉన్నారు. సో వాళ్ళ వెనకాల నువ్వు పెద్ద క్యూలో మళ్ళీ నిలబడాలి. నాకు మళ్ళీ మళ్ళీ మనం అడుక్కోవాలి, నాకు మంచి శరీరం అయ్యో, మంచి శరీరం అయ్యో, మంచి శరీరం ఇవన్నీ అడుక్కోవాల్సి వస్తుంది. సో కాబట్టి అటువంటి దుస్థితి రాకుండా ఉండాలి అంటే సమయాన్ని వృధా చేయకుండా ఇహాన్ని తగ్గించి పరాన్ని పెంచుకుంటూ, అంటే పరము నీ యొక్క సమయాన్ని పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవటానికి వినియోగిస్తూ నెమ్మది నెమ్మదిగా ముందుకు రమ్మని చెప్పటమే ఈ యొక్క ఆధ్యాత్మిక వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. గోకులాశ్రమం యొక్క ఇది స్థాపించినటువంటి మహనీయుల యొక్క గురు పరంపరల యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అయితే ఈ సాధనకి మనసే అడ్డంగా ఉంటుంది కాబట్టి మనసు ఎప్పుడు ఇంద్రియాల వెనకాల వెళుతూ మామూలు భౌతికమైన విషయాలు సాధించడానికే మనం వాడుకుంటున్నాం కాబట్టి ఈ పౌర్ణమి రోజు అటువంటి విషయాల జోలికి వెళ్లకుండా ఈ మనసుని చంద్రుడికి అప్పగించి చంద్రుడి యొక్క అంటే చంద్రుడి యొక్క కిరణాల సహాయంతో మనసుని నెమ్మది పరిచి మెల్లగా ఆధ్యాత్మిక మార్గం ఎక్కటానికి మొట్టమొదట మనం నాంది ప్రస్తావన అంటారు, బీజం నాటుకోవాల్సి ఉంటుందన్నమాట. అందుకోసమని ఈ పౌర్ణమి చాలా గొప్పదైనటువంటిది. బ్రహ్మోపదేశాలు కూడా ఈ సమయంలోనే చేయటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ సమయం అంటే బ్రహ్మముహూర్తం సమయంలో చేయటం జరుగుతుంది.